ఢిల్లీ, యూపీ నుంచి నెలల వయసున్న పిల్లలను తెచ్చి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ముఠా నుంచి ఐదుగురు శిశువులను స్వాధీనం చేసుకున్నారు. శిశువులను మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అమ్ముతున్నట్లు సమాచారం. గతంలో అరెస్టు చేసిన బండి సరోజా ముఠానే శిశువులను విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ముఠాలో ఆరుగురు మహిళలు, ఏడుగురు పురుషులను అరెస్టు చేశారు. నిందితులు విజయవాడ, పాయకరావుపేట, గుంటూరు, నరసరావుపేట ప్రాంతాల వారుగా ఉన్నట్టు గుర్తించారు. ఐదుగురు శిశువులను ఐసీడీఎస్ కేంద్రానికి తరలించారు. నంద్యాలలో గంజాయి అమ్ముతున్న ఇద్దరు వ్యక్తుల నుంచి రెండు పాయింట్ ఐదు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని అరెస్టు చేశారు పోలీసులు.
அப்புறம் என்ன? சைனா. సరే, తీసుకెళ్ళండి.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్నటి దినమున మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో త్రీ టౌన్ సిఐ గారు మరియు వారి సిబ్బంది కలిసి ప్రథమ ప్రథమ నంది ఆ, వద్ద ఇద్దరు వ్యక్తులు ఆ, గాంజాయి అమ్మడం కొనడం చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం అయినది. ఆ అత వారిద్దరిలో ఒక వ్యక్తి ఆ, తరచుగా అరకు వెళ్ళి అక్కడ నుంచి గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటాడు. సో ఆ- ఆ- ఆ ఇదిలో నిన్న ఒక అతనికి అమ్ముతుండగా వారిద్దరిని కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. పంచాయతీదారుల సమక్షంలో వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో వారి వద్ద నుంచి ఒక వెహికల్, ఫోర్ వీలర్ వెహికల్, అలాగే రెండు మొబైల్ ఫోన్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది అరెస్ట్ చేసే టైంలో. వారి వివరాలు ఇలా ఉన్నాయి. ముద్దాయి ఏ వన్ వచ్చేసి ఆ, షేక్ మునీర్ బాషా, ఆ, ఇతను అరకు వెళ్ళి గాంజాయి తీసుకువచ్చాడు. ఏ టూ షేక్ మహబూబ్ బాషా, ఆ, ఇద్దరు కూడా ఆ, మహానంది మండలం ఆ, వాసులు. ఆ, వీరిద్దరిని కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం పంపడం జరుగుతుంది. చేసి ఒక రెండున్నర కేజీలు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం అనేది.
మేడం, వీళ్ళు ఏమన్నా గతంలో ఏమన్నా
వీరిని ప్రథమ నంది దగ్గర పట్టుకోవడం జరిగింది.
గతంలో ఏమన్నా ఉన్నాయా?
గతంలో
బేసికల్గా ఏం చేస్తారు?
వీళ్ళు మామూలుగా డ్రైవర్స్ గా చేస్తున్నారు వీళ్ళు. ఆ, మామూలు బాడుకి పోవడం అట్లాంటివి.